హాయ్ అందరికీ నమస్తే అండి. నా పేరు Shyamala. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ రెసిపీని చూపిస్తున్నానండి. కాజు బర్ఫీ, బాదం బర్ఫీ ఎలాగో ఇది మినప బర్ఫీ అనమాట. టేస్ట్ ఎంత బాగుంటుందో హెల్త్కి కూడా అంత మంచిదండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 2 కప్పుల మినపప్పు వేసుకోవాలి. ఈ మినపప్పుని 10 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇక్కడ నేను తొక్కలేని పప్పు తీసుకున్నాను. తొక్కతో ఉన్న పప్పు అయితే స్వీట్కి అస్సలు బాగుండదండి, కనుక తొక్కలేని పప్పే తీసుకోవాలి. ఇలా ఓ 10 నిమిషాల పాటు వేయించుకునేసరికి పప్పు బాగా వేగి కలర్ మారుతుంది. అంతవరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మాత్రమే వేయించుకోండి. చూసారు కదా, సున్నుండలకి ఏ విధంగా అయితే మనం వేయించుకుంటామో ఆ విధంగా వేగిన తర్వాత దీన్ని ఓ మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది కూడా దోరగా వేయించుకుంటే మంచి కలర్ వస్తుంది. ఒక్క 2 నిమిషాలు వేగిన తర్వాత ఇందులో ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకోవడం వల్ల స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా వేగేలా వేయించుకోవాలి. కొంచెం బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే ఒక 5-6 ఇలాచీ కూడా వేసుకొని వేయించుకోండి. ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఇది కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఆడవాళ్ళల్లో నెలసరి టైంలో వచ్చే విపరీతమైన నొప్పి కొంతమందిలో ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా మినప్పప్పుతో బెల్లం కలిపి స్వీట్ చేసుకొని తినడం వల్ల దాని నుండి చాలా రిలీఫ్ అనేది ఉంటుందండి. నడుం నొప్పి, నడుం బాధ ఉండదు. నడానికి చాలా బలం అంటారు. ఇప్పుడు ఇదంతా కూడా మిక్సీ పట్టించుకోవాలండి. మెత్తగా పౌడర్ అయిపోవాలి. ఒకేసారి మిక్సీ చేశారంటే అక్కడక్కడ ఉండలు కట్టేసే అవకాశం ఉంది. కనుక 2-3 పల్స్ ఇచ్చి ఇలా మెత్తగా పౌడర్ అయిపోవాలి. సున్నుండలకి ఏ విధంగా తీసుకుంటామో అదే విధంగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయిలో రెండు కప్పులు పంచదార వేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పులు పంచదార వేస్తున్నాను. స్వీట్ ఎక్కువగా తినేవారు ఇంకో కప్పు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను లైట్గా స్వీట్ తగ్గించాలని 2 కప్పులు పంచదార వేస్తున్నాను. ఇక్కడ 2 కప్పులు మినప్పప్పు, 1 కప్పు పెసరపప్పుకి 2 కప్పులు పంచదార వేస్తున్నాను. ఇంకా కొంచెం ఎక్స్ట్రా స్వీట్నెస్ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ పంచదార వేసుకోవచ్చు. మీకు ఇంకా పంచదారకు బదులుగా హెల్తీగా చేసుకోవాలంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. బట్ కలర్ అయితే మరీ డార్క్గా వచ్చేస్తుంది బెల్లం వేస్తే. అందుకని నేను ఇక్కడ పంచదార తీసుకున్నాను.
ఇలా పంచదార అంతా కూడా బాగా మెల్ట్ అయిపోవాలి. ఇది పాకం రాని అవసరం లేదండి, జస్ట్ పంచదార మెల్ట్ అయిపోతే సరిపోతుంది. అవును, మర్చిపోయాను, పంచదార వేసిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసి పంచదారని బాగా మెల్ట్ చేసుకోవాలి. పంచదార అంతా కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టించుకున్న పౌడర్ అంతా వేసేసుకోవాలి. మీరు మిక్సీ పట్టించుకున్న పౌడర్ వేసేటప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. పూర్తిగా స్టవ్ ఆపేసి అప్పుడు ఇది మిక్స్ చేసుకోవాలండి. ఇది మిక్స్ చేసేటప్పుడు మీకు గట్టిగా అయిపోయింది అనిపిస్తే ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. గ్లాస్ వాటర్ వేసాను నేను ఇక్కడ. వాటర్ వేసిన తర్వాత ఇది అంతా కూడా పంచదారలో కలిసేలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ మిక్స్ చేశారంటే బాగా మిక్స్ అయిపోతుంది. బట్ స్టవ్ అయితే అసలు వెలిగించకూడదు, స్టవ్ ఆపేసుకుని ఇది చేయాలండి. మినప్పప్పు పౌడర్ కదా, మనం వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఉండకట్టేస్తుంది, సరిగ్గా కలవదు. ఇప్పుడు అంతా కలిసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మీడియంలో కానీ బాగా స్లోలో పెట్టేసుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకొని మళ్ళీ మిక్స్ చేస్తూ అలాగే కలుపుతూ ఉండాలి. ఇది ఉండకట్టకుండా అడుగు పట్టేయకుండా అలా కలుపుతూనే ఉండాలండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. అందుకే గీ వేసుకోవాలి. ఇగో చూసారు కదా, అక్కడక్కడ మళ్ళీ 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఇలా నెయ్యి వేసుకుంటూ మనం ఫ్లేమ్ని బాగా స్లోలో పెట్టుకొని అలా తిప్పుతూనే ఉండాలి. మినప్పప్పు కదండి, ఇది తొందరగా ఉండకట్టేసే అవకాశం ఉంది. అందుకే అలా తిప్పుతూ అసలు ఆపకుండా తిప్పుతూ కలుపుతూనే ఉండాలి, ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఒక్కొక్క స్పూన్ నెయ్యి యాడ్ చేస్తూ ఉడికించుకొని బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి కానీ బౌలు కానీ ఏదైనా మోల్డ్ లాంటిది ఏదైనా మోల్డింగ్ ఉంటే దానికి నెయ్యిని గ్రీస్ చేసుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకొని గ్రీస్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న స్వీట్ అంతా కూడా వేసేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా మనం సర్దేసుకోవాలి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలన్నమాట. ఇది మినప్పప్పు బర్ఫీ అండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడు చూసారు కదా, అంటే నాకు ఒక లెవెల్లో రావడానికి ఇలా ఒక బౌల్ కానీ గ్లాస్ కానీ ఏదైనా తీసుకుని దాంతో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నారంటే వేడి మీద అది మంచి మోల్డింగ్ ముక్కల్లా కట్ చేసుకోవడానికి రౌండ్గా ఒక షేప్ అనేది వస్తుందన్నమాట. షేప్ రావడానికి ఇలాగ నేను ఒత్తుకుంటున్నాను.
చూసారు కదా, రౌండ్గా షేప్ వచ్చింది. ఇప్పుడు దీని మీద బాదం పీసెస్ని కట్ చేసి వేస్తున్నాను. జీడిపప్పు కానీ బాదం కానీ పిస్తా కానీ సన్నంగా కట్ చేసి వేసుకున్నారంటే భలే ఉంటుంది చూడ్డానికి, మంచి కలర్ఫుల్గా స్వీట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అందుకే అలా వేస్తున్నాను. అలా వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు వదిలేస్తే కొంచెం చల్లగా అవుతుంది. అప్పుడు ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే కూలింగ్కి బాగా పట్టేస్తుంది. పట్టేసి ముక్క అనేది మనకి విడిపోకుండా చక్కగా వస్తుందన్నమాట స్వీటు. ఈ మినప్పప్పు స్వీటు ఎంతో మంచిదండి. కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు ఉన్నవాళ్ళు స్వీట్ చేసుకొని తినడం వల్ల తొందరగా క్యూర్ అవుతాయని అంటారు.
మినపప్పు.
అంతేకాదండి, బలహీనంగా ఉన్నవాళ్ళు కూడా అప్పుడప్పుడు ఇలా మినప్పప్పు స్వీట్ తినడం వల్ల చాలా మంచిదంట. వాళ్ళనే కాదు పిల్లలకైనా ఇలా చేసి పెట్టచ్చు, హెల్త్కి చాలా మంచిదండి. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత బాగా కూలింగ్ అయిన తర్వాత దీన్ని బయటకు తీసి పీసెస్ని సపరేట్ చేసేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టకపోతే అండి ఈ పీసెస్ అనేవి సపరేట్ అవ్వవు అనమాట. స్వీట్ అయితే చాలా బాగా వచ్చిందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి. Thank you for watching.